నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి మరియు పోచమ్మ తల్లి మహోత్సవంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే గండ్ర. ఈరోజు శాయంపేట మండలం కొప్పుల గ్రామంలో ప్రజలందరూ కలిసి ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్న భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి మరియు శ్రీ పోచమ్మ తల్లి దేవతల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి గారు.
శ్రీ పోచమాంబా దేవతా
దివ్య ప్రతిష్టా మహోత్సవాంగత్వేన
ధ్యానావాహన షోడశోపచార పూజాం కరిష్యే. సర్వమంగళమాంగళ్యే
మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణ నమోస్తుతే.
రత్నాలపరాయణ సర్వస్యార్థహరే దేవి దుర్గాదేవి నమోస్తుతే.
రోగానశేషానమహం చతుష్టారుష్టాద కామ మనోవాంఛాఫలసిద్ధ్యర్థం శ్రీ పోచమాంబా దేవతా దివ్య ప్రతిష్టా మహోత్సవం ధ్యానావాహన షోడశోపచార పూజాం కరిష్యే.
దివ్య ప్రతిష్టా మహోత్సవాంగత్వేన పూజాం కరిష్యే.
సర్వమంగళమాంగళ్యే
మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణ నమోస్తుతే.
రత్నాలపరాయణ సర్వస్యార్థహరే దేవి దుర్గాదేవి నమోస్తుతే.
రోగానశేషానమహం చతుష్టారుష్టాద కామ.
కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి వచ్చినటువంటి బంధుమిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఎంతో శ్రమతో కూడినప్పటికీ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయాలి, గ్రామానికి మేలు జరగాలి అనేటువంటి సంకల్పంతో చేస్తున్నటువంటి ఆలయ కమిటీ, ఈ భూలక్ష్మి కమిటీకి సంబంధించిన సభ్యులందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరికీ కూడా ఒక విశ్వాసం, ఈ భూలక్ష్మిని మనం ప్రతిష్ఠించుకుంటే ప్రతి సంవత్సరం కూడా మనకు ఆయురారోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి మనం అందరం కూడా వ్యవసాయాన్ని నమ్ముకొని జీవించేటువంటి వాళ్ళం కాబట్టి మంచి వర్షాలు పడి, మంచి పంటలు పండి, పండినటువంటి పంటలకు మంచి ధరలు వచ్చి మనందరం కూడా ఆనందంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. మనందరం కూడా శుభం కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి మీ అందరికీ తెలుసు కొప్పుల గ్రామం మరి గతంలో ఉన్నదానికి ప్రతి సంవత్సరం కూడా అన్ని అవసరాలను తీర్చుకుంటూ ఈ రోజు మరి కొప్పుల గ్రామ పంచాయతీలో దాదాపుగా అన్ని పనులు కూడా పూర్తి చేసుకొని ఈ రోజు పట్టణానికి మరి ఏం తక్కువ కాకుండా ఈ రోజు జరుపుకోవడం చాలా సంతోషం అని సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరినీ కూడా ఈ పండుగ వాతావరణంలో కలుసుకోవడం మా అదృష్టంగా భావిస్తూ, మీ అందరికీ కూడా వచ్చినటువంటి భక్తులందరికీ, ముఖ్యంగా వచ్చినటువంటి బంధుమిత్రులందరికీ కూడా ఈ రోజు నుంచి ఈ రోజు ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత వచ్చినటువంటి బంధువులందరినీ కూడా మరి ఇక్కడ ఉండేటువంటి పెద్దలందరూ కూడా మరి మర్యాదలు చేసుకునేటువంటి కార్యక్రమం కూడా చేసుకుంటారు. కాబట్టి మీ అందరికీ కూడా మంచి శుభం కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ పవిత్రమైనటువంటి రోజు కలుసుకోవడం చాలా సంతోషం అని తెలియజేస్తూ మీ అందరికీ కూడా శుభం కలగాలని మరొకసారి కోరుకుంటూ, బోలో పోచమ్మ తల్లికి, బోలో పోచమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి, బొడ్రాయి తల్లికి.
కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి వచ్చినటువంటి బంధుమిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఎంతో శ్రమతో కూడినప్పటికీ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయాలి, గ్రామానికి మేలు జరగాలి అనేటువంటి సంకల్పంతో చేస్తున్నటువంటి ఆలయ కమిటీ, ఈ భూలక్ష్మి కమిటీకి సంబంధించిన సభ్యులందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరికీ కూడా ఒక విశ్వాసం, ఈ భూలక్ష్మిని మనం ప్రతిష్ఠించుకుంటే ప్రతి సంవత్సరం కూడా మనకు ఆయురారోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి మనం అందరం కూడా వ్యవసాయాన్ని నమ్ముకొని జీవించేటువంటి వాళ్ళం కాబట్టి మంచి వర్షాలు పడి, మంచి పంటలు పండి, పండినటువంటి పంటలకు మంచి ధరలు వచ్చి మనందరం కూడా ఆనందంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. మనందరికీ కూడా శుభం కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి మీ అందరికీ తెలుసు కొప్పుల గ్రామం మరి గతంలో ఉన్నదానికి ప్రతి సంవత్సరం కూడా అన్ని అవసరాలను తీర్చుకుంటూ ఈ రోజు మరి కొప్పుల గ్రామ పంచాయతీలో దాదాపుగా అన్ని పనులు కూడా పూర్తి చేసుకొని ఈ రోజు పట్టణానికి మరి ఏం తక్కువ కాకుండా ఈ రోజు జరుపుకోవడం చాలా సంతోషం అని సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరినీ కూడా ఈ పండుగ వాతావరణంలో కలుసుకోవడం మా అదృష్టంగా భావిస్తూ, మీ అందరికీ కూడా వచ్చినటువంటి భక్తులందరికీ, ముఖ్యంగా వచ్చినటువంటి బంధుమిత్రులందరికీ కూడా ఈ రోజు నుంచి ఈ రోజు ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత వచ్చినటువంటి బంధువులందరినీ కూడా మరి ఇక్కడ ఉండేటువంటి పెద్దలందరూ కూడా మరి మర్యాదలు చేసుకునేటువంటి కార్యక్రమం కూడా చేసుకుంటారు. కాబట్టి మీ అందరికీ కూడా మంచి శుభం కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ పవిత్రమైనటువంటి రోజు కలుసుకోవడం చాలా సంతోషం అని తెలియజేస్తూ మీ అందరికీ కూడా శుభం కలగాలని మరొకసారి కోరుకుంటూ, బోలో పోచమ్మ తల్లికి, బోలో పోచమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి, బొడ్రాయి తల్లికి.
ఎడుగాకుంటున్నాయి.